జిల్లా కేంద్రంలో జిల్లా స్థాయి రెవెన్యూ క్లినిక్స్లో నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల అర్జీలకు పరిష్కారం చూపుతున్నట్లు కలెక్టర్ రాజకుమారి తెలిపారు. జిల్లాలో ప్రజల రెవెన్యూ సంబంధిత సమస్యలకు వేగవంతమైన పరిష్కారం అందించాలనే ఉద్దేశంతో ఈ నెల 29వ తేదీ సోమవారం రోజున కలెక్టరేట్ ఆవరణంలో జిల్లా స్థాయి రెవెన్యూ క్లినిక్స్ నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా శనివారం తెలిపారు. కలెక్టరేట్ ఆవరణంలో మొత్తం 7 రెవెన్యూ క్లినిక్స్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ క్లినిక్స్లో ప్రజల నుంచి రెవెన్యూ సంబంధిత అర్జీలను స్వీకరించి వాటిని నమోదు చేసి సమస్యల స్వరూపాన్ని బట్టి అక్కడికక్కడే పరిష్కార చర్యలు చేపడతామన్నారు. ఇందుకోసం సంబంధిత విభాగాలకు చెందిన ఆర్డీఓలు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు అందుబాటులో ఉండి ప్రజలకు సేవలు అందిస్తారని తెలిపారు. రెవెన్యూ క్లినిక్స్ గురించి వివరించారు. రెవెన్యూ క్లినిక్ 1లో రెవెన్యూ, గ్రామ, వార్డు సచివాలయ సేవలకు సంబంధించిన సమస్యలు, రెవెన్యూ క్లినిక్ 2లో అడంగల్ సవరణలకు సంబంధించిన అంశాలు, రెవెన్యూ క్లినిక్ 3లో 22A చుక్కల భూముల క్రమబద్ధీకరణ సంబంధిత సమస్యలు, రెవెన్యూ క్లినిక్ 4లో అసైన్డ్ భూములు, భూ ఆక్రమణలకు సంబంధించిన అంశాలు, రెవెన్యూ క్లినిక్ 5లో రెవెన్యూ కోర్టు విచారణలు, ఆర్ఓఆర్ కేసులు, రెవెన్యూ క్లినిక్ 6లో సర్వే, రీసర్వేకు సంబంధించిన సమస్యలు, రెవెన్యూ క్లినిక్ 7లో దేవాదాయ, వక్ఫ్ భూముల సమస్యలు. ఈ రెవెన్యూ క్లినిక్స్లో ప్రజలు తమ సమస్యలకు సంబంధించిన ప్రత్యేక అర్జీలను నేరుగా సమర్పించవచ్చునని, అర్జీల స్వీకరణతో పాటు నమోదు ప్రక్రియ కూడా జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ రెవెన్యూ సమస్యలను పరిష్కరించుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.